హాయ్, హలో, నమస్తే, నేను మీ Samrat. Welcome to Telugu now. ఇంకేం మా ముచ్చట్లు. సో ఇప్పటి వరకు మనము నైంటీ కిడ్స్ అంటే మన గురించి జరిగిన, మన లైఫ్లో జరిగిన మెమోరీస్ గురించి మాట్లాడేసుకున్నాం. స్కూలింగ్ గురించి, గేమ్స్ గురించి, ఆటల గురించి, ముచ్చట్ల గురించి అబ్బో చాలా మాట్లాడేసుకున్నాం. కానీ నైంటీస్ కిడ్స్ లైఫ్లో ఒక క్రూషియల్ మెయిన్ రోల్ గురించి మాత్రం మాట్లాడుకోలేదండి. కొంతమందికి అమ్మమ్మ, కొంతమందికి బామ్మ, కొంతమందికి నాన్నమ్మ, నాకైతే మా అమ్మమ్మ. సో ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ మన అమ్మమ్మ గురించి అండి. అయితే ఇప్పుడంటే మనకి చాలా బ్యాంక్స్ అనేవి లోన్ ఇచ్చేస్తున్నాయి. అప్పట్లో మన చాక్లెట్స్కి, బిస్కెట్స్కి, బొమ్మలకి ఎవరు లోన్ ఇచ్చేవాళ్ళు? ఎవరో కాదండి, మన బామ్మ, మనమ్మమ్మ, మా అమ్మమ్మ. ఎలాగా అంటే కొంగులో కట్టుకున్న పది రూపాయలు, ఐదు రూపాయల నోటు, ఒక రూపాయి నోటు ఇచ్చి నాకు కొనుక్కోపోరా అని చెప్పేది. ఆ నోటు తీసుకొని నేను మా అమ్మకి దొరికితే మా అమ్మ ఎక్కడి నుంచి తీసుకుంటుందో అని నేను పారిపోయి నాకు కావాల్సింది కొనుక్కునేటోడిని అనమాట. సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయా, అందరికీ ఫ్రెండ్స్, ఆటలు, ముచ్చట్లు గుర్తొస్తూ ఉంటాయి. కానీ ఆ ఆటలు ముచ్చట్లతో సమ్మర్ హాలిడేస్ అంటే బామ్మ చేసే పిండి వంటకాలు కూడా గుర్తొస్తాయండి. అబ్బో మా అమ్మమ్మ చేసే స్వీట్స్ అంతా ఇంత కాదు, నేనంటే పడి చచ్చేది ముసలిది అంతగా. అండ్ ప్రతి ఒక్క రైటర్కి, నేను స్పెషల్లీ మూవీస్ వాళ్ళకి చెప్తున్నాను, మూవీసే కాదు అందరు కామన్ పర్సన్స్కి. సో ప్రతి ఒక్కరికి ఒక రైటర్కి అయితే the first story teller వచ్చి వాళ్ళ బామ్మే అండి. ఎందుకంటారా, బోరు కొట్టిందా బామ్మ దగ్గరికి వెళ్ళిపోయి బామ్మ కథ చెప్పవే అనేటోళ్ళు. అన్నం పెడుతుందా బామ్మ కథ చెప్పి అన్నం పెట్టు. మరి నేను అమ్మమ్మ నువ్వు సీరియల్ ఆపు, లేదంటే నాకు కథ చెప్పు అని మాత్రం చెప్పేటోళ్ళు అనమాట. అండ్ ఇంకో ముచ్చట ఏంటంటే అండి, ఇక్కడ మనం ఎంత అల్లరి చేసినా మన అమ్మ, నాన్న, అక్క ఇంకెవరైనా సరే చిరాకు పడేటోళ్ళు, ఒకటి రెండు దెబ్బలు వేసేటోళ్ళు ఏమో కానీ మన అమ్మమ్మ మాత్రం ఎప్పుడు కొట్టేది కాదండి. నా మనోడు అంత అల్లరి చేస్తున్నాడు, ఆడ ఇంత అల్లరి కృష్ణుడు అని మన గురించి పక్కన వాళ్ళకి చెప్పి నవ్వుకునేదండి బాబు మా మా ముసల్ది. అదేంటో అల్లరి చేస్తే తిట్టాలి కానీ మా అమ్మమ్మ నన్ను పొగిడేదండి. Really I miss sir. ఇప్పటి వరకు ఎన్నో ఆటలు మన స్నేహితులతో అయితే ఆడేసుకుని ఉండి ఉంటాం మనం నైంటీస్లో. అయితే మన అమ్మమ్మలు కూడా మనతో ఆడుకునేవాళ్ళు, కానీ వాళ్ళు మనతో క్రికెట్ ఆడలేరు కదా. కానీ వాళ్ళతో ఆడిన ఆటలు మెమొరీస్ మాత్రం వేరే లెవెల్లో ఉంటాయండి. ఏంటంటే పులుసు పోయటము, గురుగులని, కాలగజ్జ కంకాలమ్మ అని మన చేతులు కట్టేసి మనం అల్లరి చేయకూడదని వాళ్ళు కొత్త కొత్త ఆటలు అనేవి ఇన్వెంట్ చేస్తూ మనతో ఆడిపించేసేటవారు అనమాట. నేను సోదిగాన్ని, లొల్లిగాన్ని అని ఎంతో మంది చెప్తూ ఉంటారు. ఏం నమ్మను అనుకోండి, మా అమ్మ అయితే చిన్నప్పుడు నన్ను కొట్టేది కూడా, ఇంకెంతసేపు వాగుతావురా, కొంచెం సైలెంట్ ఉండలేవా అని. కానీ మా అమ్మమ్మ మాత్రం అలా కాదండి.
ఆ ముసలిది నేను మాట్లాడినప్పుడల్లా అలా చూస్తూ ఉండిపోయేదండి. అదేంటో నేను మాట్లాడినప్పుడల్లా సంతోషంగా ఉండేది. నా మనోడు ఇన్ని మాటలు నేర్చుకున్నాడు, ఆడికి ఎవ్వరు చెప్పలేదు, కానీ ఇన్ని మాటలు వీడికి ఎలా వచ్చినాయో, మాటలు కారి అని నన్ను మెచ్చుకునేది మా అమ్మమ్మ. ఇప్పుడు ఎక్కడుందో వినటానికి మీరు విని ఉంటారా? అయితే మీరు మీ అమ్మమ్మతో ఏం మాట్లాడుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అన్నట్టు మర్చిపోయానండి, నేను తినేటప్పుడు మా అమ్మ అయితే కార్టూన్ నెట్వర్క్ పెట్టో ఇంకేమైనా ఆటలాడిస్తూ తినిపించేది. కానీ మా అమ్మమ్మ అలా కాదండి, నన్ను పక్కన కూర్చోపెట్టుకొని ఒక్కొక్క ముద్ద తింటూ ఉన్నప్పుడు చూడు నువ్వు తినకపోతే బూచోడు వచ్చి ఎత్తుకుపోతాడు అని చెప్పాడు. కానీ మా అమ్మమ్మ అయితే ఆ బూచోడు దగ్గరికి వెళ్ళిపోయింది నన్ను వదిలేసి. అయితే థాయిలాండ్ మీలో ఎంతమంది వెళ్ళారో నాకు తెలియదు, కానీ నేనైతే ఇప్పుడు వరకు వెళ్ళలేదు. కానీ నాకు థాయిలాండ్ మసాజ్ అయితే చిన్నప్పుడు అయిపోయింది. ఎలా అంటారా? అయితే చిన్నప్పుడు ప్రతి పిల్లోడికి ముద్దు పెట్టడం అనేది ఇష్టంగా ఉండేది. ఇప్పుడంటే అది బూత్ అయిపోయింది. కానీ అప్పట్లో the the first kiss మన మన అమ్మకి ఇచ్చేవాళ్ళం. అమ్మ తర్వాత ఎవరికైనా సరే ముద్దు పెట్టామంటే అది మా అమ్మమ్మకే. ఎందుకంటే ముద్దు పెట్టేటప్పుడల్లా చాక్లెట్ ఒక రూపాయి ఇచ్చేది మా అమ్మమ్మ, అందుకే పెట్టేటోడిని. అబ్బో మా అమ్మమ్మ గురించి చెప్పాలంటే తన చీరల గురించి కూడా మాట్లాడుకోవాలండి. ఎందుకంటారా, నేను పెద్ద అయిన తర్వాత ఉయ్యాలలు ఊగాను, జారి బండలు జారాను. కానీ నా చిన్నప్పుడు ఫస్ట్ ఉయ్యాల ఎవరు కట్టారు నాకు అంటే మా అమ్మమ్మ చీరతో మా అమ్మమ్మే కట్టింది. ఎందుకంటారా, మా అమ్మ అప్పటికి డ్రెస్సులు వేసుకునేదిగా, మా అమ్మ కొంచెం పాష్ ఉండేది. కానీ మా అమ్మమ్మ అమాయకురాలండి తను. ఎందుకంటారా, తను ఎయిటీన్స్లో చెందిన అమ్మాయి కదా, సో తనకి అంత తెలీదు, ఇన్నోసెంట్ గ్రాండ్మా. అయితే నేను ఇక్కడ కార్టూన్ నెట్వర్క్ అని, డోరేమోన్ అని, పవర్ రేంజర్స్ అని ఎన్నో షోస్ చూసేటోడిని. మీరు చూస్తారు, మొన్నే మాట్లాడుకున్నాం కదా మన కార్టూన్ గురించి. కానీ మా అమ్మమ్మ ఆరైతే చాలు విరిసే మొగలి రేకులు అని ఒక సీరియల్ వచ్చేదండి. నాకైతే ఒకటే పాట వినిపించేది, తమలపాకులు అని. సో నేను ఎక్కడున్నా ఆ సీరియల్ టైంకి దాక్కునేవాడిని. ఎందుకంటే నా ముసలిది నన్ను వదిలేది కాదు కదా. చైర్ ఒక చేతిలో, రిమోట్ ఒక చేతిలో పట్టుకొని, అరే సాయిగా ఎక్కడున్నావురా, దా టీవీ పెట్టు అని చెప్పి నా వెనకాల పడేదండి. నేను ఊరుకుంటానా, దొరికిందే అవకాశం కదా అని రెండు రూపాయలు అడిగేటోడిని. అప్పుడు పోలో ప్యాకెట్ అనేది ఒకటి వచ్చేదనమాట. వన్ రూపీకి టూ అమ్మేటోరు. మా అమ్మమ్మ దగ్గర డబ్బులు తీసుకొని మా అమ్మమ్మకి సీరియల్ పెట్టి నేను మా అమ్మమ్మని చూస్తూ ఎంటర్టైన్ అయ్యేటోడిని. ఎందుకంటారా, మా అమ్మమ్మ ఏడవటం మొదలు పెట్టిందంటే సీరియల్ అయ్యేంతవరకు ఏడుస్తూనే ఉంటుందండి. అదేంటో మా అమ్మమ్మ పిచ్చిది, సీరియల్లో వాళ్ళని కూడా తిట్టేస్తూ ఉండేది, వాళ్ళకి ఏదో వినిపిస్తుంది అని చెప్పి. అయితే మా ముసల్దానికి కొంచెం కోపం ఎక్కువ ఉండేదన్నమాట. నా పైన కాదండి, ఆ సీరియల్ డైరెక్టర్ పైన. సచ్చినోడు సీరియల్ ఆగిపోయింది, టీవీ ఆగిపోయిందని చెప్పి సీరియల్ డైరెక్టర్ని తిట్టేసేదండి. కానీ ఇక్కడ మిస్టేక్ ఎవరిదో తెలుసా, మా డబ్బా, అదే మా టీవీ డబ్బా పైన ఉన్న యాంటీనాది, అది కొంచెం కదిలిన టీవీ ఆగేది. పాపం మా అమ్మమ్మకి తెలియదు కదా, అమాయకురాలు. ఆ సీరియల్ డైరెక్టర్ని తిట్టేసేది, సచ్చినోడు నేను చూస్తున్నానని చెప్పి ఆపేశాడు. అదేదో ఆ సీరియల్ మా అమ్మమ్మ గురించి తీస్తున్నట్టు ఫీల్ అయిపోయేది మా అమ్మమ్మ.
అయితే అలాగ నేను మా డబ్బా, అదే మా టీవీ డబ్బా అది యాంటీనా సెట్ చేసి మా అమ్మమ్మ నన్ను పొగుడుతూ ఉండేది, అరే నువ్వు ఇంజనీర్ అవుతావరా అని. అలా ఊపినందుకు ఇంజనీర్ ఎవరైనా అయిపోతారా అండి? అలాగ నేను చేస్తూ చేస్తూ ఒక్కొక్కసారి కింద పడి దెబ్బలు కూడా తగిలేవి. కానీ ఒక మాట అయితే నిజమండి, ఎవరైనా సరే ఇప్పట్లో దెబ్బలు తగిలితే హాస్పిటల్ తీసుకెళ్ళిపోతున్నారు. కానీ మా అమ్మమ్మ అలా కాదు, ఉఫ్ అనేదో మంత్రం చదివి నోటితో ఊదేది, ఉష్ పోయింది చూసావా అని చేతితో ఇట్లా ఇట్లా అనేది. ఆ నొప్పి కూడా నాకు తెలిసేది కాదు. కానీ ఇప్పుడు మనకి దెబ్బ తగిలితే మన అమ్మ నాన్న వాళ్ళ జాబ్లో బిజీ ఉన్నారు, మనం పట్టించుకోవడానికి ఎవరూ లేరు. సో నేను చెప్తున్నాను కదా, ప్రతి ఒక్క నైంటీస్ కిడ్స్కి వాళ్ళ బామ్మ వాళ్ళ అమ్మమ్మ ఒక స్వీట్ మెమొరీ. ఇంకా మీ అమ్మమ్మ గనక మీతో ఉంటే వాళ్ళతో ఎంత టైం వీలైతే అంత టైం అనేది స్పెండ్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి మనకు ఉన్న టైం లైన్ చాలా చిన్నది. అండ్ ఇంకో మాట ఏంటంటే అండి, నన్ను మా అమ్మ కూడా నమ్మేది కాదు, ఎందుకంటే నేను దొంగవాడిని కదా. కానీ నేను ఎన్ని మాటలు చెప్పినా మా అమ్మమ్మ నమ్మేసేదండి. అమ్మమ్మ ఎవరో నన్ను కొట్టడానికి వచ్చేసారు క్రికెట్ బ్యాట్ తీసుకొని, కానీ క్రికెట్ బ్యాట్ తీసుకొని నేనే ఎవరిని కొట్టేసింది అయితే నేను పరిగెట్టుకుంటూ వచ్చేసంటాను అనమాట. మా అమ్మమ్మ చీపిరి కట్ట పట్టుకొని ఎవర్రా దొంగన కొడుకు అని రోడ్డు పైన పరిగెట్టి పరిగెట్టి నన్ను కొట్టడానికి వచ్చిన వాళ్ళు పరిగెట్టించేదనమాట. I love you అమ్మమ్మ. అయితే నా దగ్గర క్రికెట్ బ్యాట్ ఉండేది కాదు కదా, ఇంత చిన్న చెక్క ముక్క నేను ఏదో దొబ్బేసేటోడిని, అంటే అప్పట్లో చిలిపి దొంగను అనుకోండి. సో మా అమ్మమ్మ తను దాచుకున్న డబ్బులన్నీ సేకరించి తనకేం కొనుక్కోకుండా నాకు కావాల్సిన క్రికెట్ బ్యాట్ కొనిచ్చింది. నా దగ్గర ఇంకా అది ఉందండి. సో ఈ నైంటీస్ అమ్మమ్మలు ఉంటారే, వాళ్ళు ఎంత ఇన్నోసెంట్ అంటే వాళ్ళకి ఏం కావాలో చూసుకోరు, వాళ్ళ మనవరాలకో వాళ్ళ మనవడికో, అంటే మనకి మన అమ్మమ్మలు కదా, మనకేం కావాలో చూసుకునే ఒక ఇన్నోసెంట్ బ్యూటిఫుల్ గర్ల్ ఫ్రెండ్, దేవుడిచ్చిన గర్ల్ ఫ్రెండ్ మన అమ్మమ్మలు అని చెప్పుకోవచ్చు. ఇంకో ముచ్చట, ముసల్దానా నువ్వు ఇది ఉంటే కనుక నువ్వు చూసేదానివి. ఎందుకంటే నా లైఫ్లో ఎవరైనా ఫస్ట్ విలన్ అంటే మా అమ్మమ్మే అండి. అదేంటో దొరికిచ్చేసేది, నేను చక్కెర బొక్కేవాడినా ఓ మీ కొడుకు బొక్కుతున్నాడే చక్కెర అని గట్టి గరిచేసేది. నేను కార్టూన్ పెట్టుకునేటన్నా ఇదో ఈ కళ్ళు పోతాయి, కార్టూన్ చూస్తే ఎక్కడైనా కళ్ళు పోతాయా అండి మా అమ్మమ్మ చెప్పేది అనమాట. స్కూల్ మానేద్దాం జ్వరం అని యాక్టింగ్ చేస్తానా, ఫస్ట్ యాక్టర్ నేనే అని మా అమ్మమ్మ నన్నే గుర్తుపెట్టిందండి. అలాగే నేను యాక్టర్ని అయిపోయాను అనుకోండి. సో మీకు మీ అమ్మమ్మతో ఏం మెమొరీస్ ఉన్నాయో కామెంట్ సెక్షన్లో అయితే డ్రాప్ చేసేయండి. Until then I miss you అమ్మమ్మ. అయితే నేను మీతో ఒక మెమొరీ అనేది షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఏంటంటారా, నేను స్కూల్ నుంచి ఇంటికి రాగానే నాకేదో చిరుతిండి తినబుద్ధి అవుతుందా, మా అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగాను అనుకోండి పక్కా కొడుతుంది, ఎందుకంటే నాకు డబ్బులు ఇవ్వదన్నమాట, ఇస్తే పాడైపోతానని వాళ్ళ ఫీలింగ్స్. మా అమ్మమ్మ మాత్రం తను దాచుకున్న డబ్బులతో నాకేం కావాలో కొని తెచ్చుకోమనేది. ఆ డబ్బులు ఇస్తున్నప్పుడు కూడా వాళ్ళు ఎంత హ్యాపీగా ఉండేటోళ్ళు అంటే అండి, ఆ స్మైలీని మనం ఇప్పుడు మిస్ అవుతామన్నమాట. సో వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళతో మనం మెమొరీస్ షేర్ చేసుకొని వాళ్ళ టైం అంతా స్పెండ్ చేస్తే ఆ ఫీలింగ్ని మనము మన పిల్లలకి చెప్పుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు.